ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపూర్ నియోజకవర్గంలో ప్రముఖ దేవాలయాల్లో వైకుంఠ ఏకాదశి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా లేపాక్షి ఆలయం, చిలమత్తూరు మండలం సోమగట్టు కనుమ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, పట్టణంలోని పేట వెంకటరమణ స్వామి, బాలాజీ నగర్లో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం తదితర ప్రాంతాలలో వేద మంత్రాలతో మూల విరాట్ వారికి అభిషేకాలు, అర్చనలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ మహావిష్ణువు వారిని ఉత్తరం ద్వారా వేలాది మంది భక్తులు దర్శించుకుని తమ భక్తిని చాటుకున్నారు. వైకుంఠ ఏకాదశిని ఎంతో పవిత్రంగా భావించే ప్రజలు ఎంత భక్తి శ్రద్ధలతో తెల్లవారుజాము నుండి సాయంత్రం వరకు ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకుని తమ భక్తిని చాటుకున్నారు. భక్తాదులకు తీర్థ ప్రసాదాలు, అన్నదానం గావించారు.
ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉదయం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం బాలాజీ నగర్ హిందూపురం నందు వెలసి ఉన్న ఈ యొక్క వెంకటేశ్వర స్వామి దేవాలయం నందు ఉదయం ప్రాకారోత్సవ సేవ, తర్వాత ఈ యొక్క వైకుంఠ ద్వారం గుండా ప్రజలు దాదాపుగా ఒక వేలాది మంది భక్తుల్లో ఈరోజు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకున్నారు. ఈ యొక్క దర్శనం చేసుకున్న భక్తులకు స్వామివారి కృపాకటాక్షాలు వెలేసిందని కోరుకుంటున్నాము. ఇట్లు ఆలయ కమిటీ సభ్యులు.